పబ్కి వెళ్ళి సీదా అటు నుంచి అంటే గోవా వెళ్ళిపోయిండు అనమాట.
వదిలిపెట్టి ఇట్లా పోతే ఎట్లా నా పరిస్థితి? లిటరలీ చెప్పాలంటే 6 days అయింది అనుకుంటా, నాకు ఫీవర్ అస్సలు తగ్గలే.
నీకైతే హ్యాపీ కదా అన్న?
నాకెందుకు హ్యాపీ రా బాయ్.
ఎందుకురా నాకు హెల్త్ బాగాలేదు, అన్న ఎందుకు హ్యాపీగా ఉంటారా మెంటల్?
ఇప్పుడు జ్వరం వస్తుంది అని చెప్పినా నీకేం తెలుసు అన్న ఏం చెప్పింది తెలుసా?
నేనే
అరే చిట్టికి జ్వరం వచ్చిందిరా హ్యాపీ రా నన్ను సతాయించదని చెప్పిండు.
నీ వేడికే అది ఆడలే కూలే. అరే అవును, చెప్పింది వేరే పర్సన్, వేరే పర్సన్ గురించి చెప్పింది, కానీ ఇద్దరు పర్సన్స్ ఈడి పర్సన్స్.
ఓహో ఇట్లనా?
అరే
Oh my baby, if you wanna come with me, shake it along with me.
Black చేసిన.
ఎందుకు చేసినావు?
ఆ రోజు నైట్ అన్నం పెట్టి అంటే పెట్టలేరా వండి
అందుకే గోవా పోయినావు అన్న. ఒక డౌట్ ఉందన్న, తిన్నావా అన్న గోవాలో?
అంటావా?
ఎక్కడ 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 అన్న కరెంట్ ఆపాయి
అగో ఆడున్నాడు, అగో చిల్
మొత్తం అగో చిల్ అంట, ఇన్నుండి వినిపిస్తుందా?
దిగే.
అగో చిల్ అంట.
నవ్వుతున్నాడు చూడు, దొంగ ఫెలో.
నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే.
నన్ను వదిలిపెట్టిపోతే ఎట్లా గాయస్ మీరు?
ఏ హృదయం చేరుతుందో ఈ ప్రేమ.
మరి ఫీవర్ వస్తుంది నాకు,
నేను వచ్చినా తగ్గిపోతుంది. మళ్ళీ అన్నం వండకపోతే నాకు పిచ్చి లేసి వెళ్ళిపోయినా.
ఏం చేయాలి?
అరే నీ బ్యాండ్ పోయింది కదా బ్లాక్ కలర్ది, తీసుకొని వస్తున్నా బ్యాగ్.
హ్యాపీయా గోవా నుంచి?
ఎందుకు వచ్చినామా అప్పుడే అనిపిస్తుంది.
Hello guys, welcome back to our channel.
Rowdy Ravi
రౌడీతో కాదు, నువ్వు చిట్టితో చిల్ల అని చెప్పి నీకు ఊరికే రౌడీతో రవి అంటున్నా అన్న.
రౌడీతో
చిల్తో చిచ్చా,
సారీ
రౌడీ రవి అన్న.
చిల్తో Chitti. నీది రౌడీ రవిరా, వాది దాన్ని అడుగుతున్నా.
నా ఛానల్ కాబట్టి నా పేరే చెప్పాలి.
సరే guys, welcome back to our channel rowdy
sorry rowdy Ravi.
Channel rowdy Ravi.
Ravi.
ఈ వైబ్ కావాలి నాకు. సో బేసిక్లీ ఈరోజు ఏంటంటే, మొన్న మేము చిల్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు హోమ్ టూర్ చూసారు కదా, ఆ రోజు చిల్లు ఏం చేసిండో అదే రోజుకు పబ్కి వెళ్ళి సీదా అటు నుంచి అంటే గోవా వెళ్ళిపోయిండు అనమాట. ఆ రూమ్లో ఇది ఒకటి ఉంది. అక్కడ నుంచి ఆ రోజు నుంచి లిటరల్ ఇప్పటికీ దీనికి ఫీవర్ వచ్చింది, కోల్డ్ వచ్చింది, కాఫ్ అయ్యింది, ఇప్పటి తగ్గలేదు. 3 రోజులు బాధపడింది.
3 రోజులు లేదు ఇప్పుడు వరకు స్టిల్ ఈ టైం వరకు బాధపడుతున్నా కదరా.
ఇప్పుడు బాధపడుతున్నానని చెప్తున్నా నేను, ఇంకేం చెప్తున్నా?
మూసుకొని పడుకుంది.
నీకైతే హ్యాపీ కదా అన్న?
నాకెందుకు హ్యాపీ రా బాయ్.
ఎందుకురా నాకు హెల్త్ బాగాలేదు, అన్న ఎందుకు హ్యాపీగా ఉంటారా మెంటల్?
ఇప్పుడు జ్వరం వస్తుంది అని చెప్పినా నీకేం తెలుసు అన్న ఏం చెప్పింది తెలుసా?
నేనే
అరే చిట్టికి జ్వరం వచ్చిందిరా హ్యాపీ రా నన్ను సతాయించదని చెప్పిండు.
ఛాన్స్ అట్లా అన్నాడు.
అంటే నా చిట్టిని అసలు అసలు నేనే ఇంకా నిన్న మొత్తం తలొత్తిన దానికి.
అస్సలు నమ్మ.
నేనే కానీ హాస్పిటల్ తీసుకోవచ్చిన టాబ్లెట్లు ఇచ్చి నేనే అన్న.
అవన్నొద్దు, అవన్నొద్దు, ఆడ ఉండేవాళ్ళు కావాలి. పర్సనల్ ఇంపార్టెంట్, పర్సన్ అక్కడ ఉండేవాళ్ళు ఇంపార్టెంట్.
ఉండేవాళ్ళు కాదు, నువ్వేం చెప్పినావు నాకు పర్సనల్ కాదు, బ్యాక్గ్రౌండ్ ఏం మాట్లాడినావు అది కావాలంటున్నా.
ఎవరు పంపించారు మరి?
మాట్లాడిండని 100%.
బ్యాక్గ్రౌండ్లో పోయి పోయి ట్యాబ్లెట్లు తీసుకురావు, ఫుడ్ తీసుకురావు అని చెప్పిన నేనే.
డబ్బులు కొట్టింది ఎవరు? ఫోన్పేలో సేవ్ గోల్డ్ అనే ఒకటి ఉంటుంది ఆప్షన్, దాంట్లో నేను దాంట్లో దాపెట్టుకొని నిన్న టాబ్లెట్స్ కూడా తీసుకొచ్చిన.
ఓకే, నువ్వు దాంట్లో పోయినావు. సరే గైస్, ఒక తేక తేక ఒక మీల్స్ తెచ్చిండు. సరే 100 రూపాయలు ఇస్తాం,
ఇచ్చేసాను
ఏదైనా కూడా తీసుకొని వచ్చినాడు.
ఇస్తాం బ్రో.
ఇచ్చేసాను ఇప్పుడు.
ఈరోజు కర్రీస్కి ఇస్తాంలే బ్రో మేమే.
సరే సరే హ్యాపీ అన్న. సో బేసిక్లీ ఏంటంటే ఇప్పుడు చిల్లు ఎయిర్పోర్ట్కి వచ్చినాం అనమాట. ఫోన్ కాల్ అయింది.
కూల్ అయిందా
అవును, ఇలా ఏమవుతుంది?
నీ వేడికే? అది ఆడలే కూల్ కాదురా. ఎవరిదో బర్త్డే ఉందంట ఫిబ్రవరి, ఎవరిదిరా?
అరే మా అన్న ఫిబ్రవరి 12 మా అన్న బర్త్డే అది.
అది మర్చిపోయాను
ఓహో మీ అన్నదా? ఓకే, 8th నా బర్త్డే రా.
8th నీదా?
అన్న.
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అన్న.
వ్యాలంటైన్స్ డే కూడా ఉంది 14th.
వద్దులేరా,
Valentine's డే.
అవునన్నా ఫిబ్రవరి 14th.
ఫిబ్రవరి 14th కాదే, 27th ఎవరిదో బర్త్డే ఉందంట.
ఓ మర్చిపోయానా?
వాడు మొన్న ఊగుగా చెప్తున్నాడు దాని గురించి.
అవును గైస్ మర్చిపోయినా.
నేను చెప్పలే అన్న, నీకు వేరే పర్సన్ చెప్పారు కానీ నేను చెప్పలే అన్న,
చెప్పినావు నువ్వు కూడా చెప్పావు.
ఓకే ఓకే సరే. అరే అవును, చెప్పింది వేరే పర్సన్, వేరే పర్సన్ గురించి చెప్పింది, కానీ ఇద్దరు
నేను చెప్పలేను. ఓహో ఇట్లనా?
ఇది నిజం,
పర్సన్స్ వీడి పర్సన్స్. అరే
Oh my baby, if you wanna come with me, shake it and move with me.
అవును, సారీ సారీ రా, సారీ.
ఇది నిజం.
ఓకే సో గాయస్, చిల్లన కోసం వెయిట్ చేస్తున్నాం.
సరే అన్న, నేనేం చెప్పలేదు.
అవును, మా బావ నన్ను వదిలిపెట్టి పోయినాడు.
పాపం మా చిట్టి
మీ బావతో గొడవ పడి
ఏమని గొడవ అంటే
చిట్టిని చిట్టి
వదిలేసి పోయిండుగా నేను 3 రోజులు.
వదిలేసిపోయినాడు. మేము మాట్లాడుకో, మేమేం మాట్లాడుకుంటాం, గొడవ ఎందుకు మాకి, గొడవ ఎందుకు?
కాస్త మాట్లాడుకోండి క్యూట్ క్యూట్ వీడియో కోసం గొడవ పడు ప్లీజ్.
పాపం వాడికి వీడియో కోసం అంట కంటెంట్ ఇయ్యి.
వీడియో కోసం అంట.
సర్లే, వాని దానికి ఎందుకు ఇవ్వాలంటావా? నా ఛానల్ కొడదాం ఇది
అంటే మీ ఛానల్కి అయితే మాట్లాడతారు కానీ
రవి సాటిస్ఫై కోసం గొడవ పడతాను గైస్, రవి కోసం.
వస్తారు.
అది కూడా
సరే.
క్యూట్గా కొట్టుకోదు కానీ క్యూట్.
నేను మా బావ అట్లా, నేను మా బావ ఎప్పుడు గొడవ పడం, మీరు అనుకోకండి గొడవ పడతామని.
Thank you thank you Chitti.
వాడు అన్ని చేసాడుగా చిట్టి, నీకు అంత సతాయిస్తాడు, నేను ఎందుకు వాని కోసం అవసరం లేదు.
నిజమనా సతాయిస్తాడు, కానీ ఏం చేయాలా నా ఫ్రెండ్
సర్లే వద్దులే, లైట్ తీసుకో.
సతాయించిన మంచిగా చూసుకుంటా చిట్టి.
స్టార్టింగ్ ఇంట్రోలో పేరు మార్చేద్దాం, వంశీగాడు ముచ్చట్లు పెడదాం.
అంటే నా వీడియో నువ్వే పట్టుకో.
ఎందుకు కొడతలేరు పెట్టుకోరా, మజాక్రా అట్లా.
నాకు హెల్త్ బాగాలేనప్పుడు రవిని చూసుకున్నాడు గైస్. చెప్పాలంటే మా బావ ఊరికి వెళ్ళాడు కాబట్టి.
వాడే చూసుకుండు, వాడే ఫుడ్ ట్యాబ్లెట్లు అన్నీ తెచ్చిండు.
నేనే తీసుకొచ్చిన చిట్టి చిల్లు వాళ్ళ ఇంటి నుంచి. నేను
నేను అదే చెప్తున్నారా, నువ్వు చూసుకున్నానే చెప్తున్నా, రవి నీ పేరే కదా.
గొప్ప ఇంకా గొప్పలు కొంచెం చెప్పు గొప్పలు.
హెల్త్ బాగాలేనప్పుడు రవినే చూసుకున్నాడు, టాబ్లెట్స్ తీసుకుని వచ్చాడు. ఫుడ్ విషయం కానీ టాబ్లెట్స్ వేసుకోనన్నా కూడా రవినే చూసుకున్నాడు, అరిచి మరీ వేయించినాడు. వీడే చూసుకున్నాడు మా బావ పోయిన తర్వాత. ఇప్పుడు మా బావ వచ్చినాడు, కొంచెం గొడవ పడదు మా బావతో కూడా. వదిలిపెట్టి ఇట్లా పోతే ఎట్లా నా పరిస్థితి? లిటరలీ చెప్పాలంటే 6 days అయింది అనుకుంటా నాకు ఫీవర్ అస్సలు తగ్గలే.
కోల్డ్ కాఫ్ మొత్తం. ఇదొక ప్రెషర్ అయితే ఆయన లేడని ఇంకొక బాధ.
బా
వాళ్ళంత సతాయిచ్చిరుగా చిట్టి, నీకు ముక్కులో అది పోసిరన్ను.
అయ్యా ఇది చెప్పి మర్చిపోయినా. అది జలుబు చేసిందంటే ఒక సిరప్ తీసుకుని వచ్చాడు సోనన్న, ముక్కులు వేస్తే నోట్లో వస్తుందంట.
ఒక చిన్న పిల్లని ఎవరు లేని టైం చూసి అట్లా చేసిర్రు.
నెత్తి పట్టుకున్నా.
ఆ టైంలో నేను కూడా లేకపోయిండే,
సో
అన్న కూడా లేడుగా.
వీడు ఇట్లా పట్టుకొని అఘాయిత్యం చేసిండంట ఆ పిల్లని పాపం.
నిజంగా అట్లా పట్టుకుంటే
నేను నెత్తి పట్టుకున్న సోన్ బాయ్ ముక్కులు వేసిండు, గొంతులోకి వచ్చి అరే కక్కొచ్చింది కక్కొచ్చింది అని అరుచు.
నిజంగా గైస్ ఏడ్చినా కూడా వద్దలే వీళ్ళిద్దరు నన్ను. ఏడ్చిన లిటరలీ చెప్పలేడు, ఏడేస్తే ఏడొచ్చింది.
పాపం పాపం ఎవరు లేని టైం చూసి
మూతి తుడుచుకుంటా మరీ వేసినారు, వీళ్ళే తుడుస్తారు మూతి, వీళ్ళే వేస్తారు ముక్కులోకి. అర్థమే కాలే నాకైతే.
అట్లా చేసినందుకు ఇప్పుడు తగ్గింది Chitti కొంచెమైనా నీకు.
ఏడరా ఫీవర్ వచ్చింది కదా మరి నైట్, మరి
దానివల్ల వచ్చిందా?
మీరు డ్రాప్ చేయడం వల్ల ఫీవర్ వచ్చింది, లేకుంటే జలుబుతో పోయేది.
జలుబుతో పోయేది, ఫీవర్ వరకు తెచ్చారు.
సరే ఇప్పుడు మీ బావని చూసినప్పుడు నీకు మొత్తం దింకపోతుంది.
ఇంకా రాలేదు గైస్, వెయిట్ చేస్తున్నాం.
ఏడి బావా, ఫోన్ చేయి బావకి,
బావా ఒకసారి అడుగు చిల్బాన్ బావా అని పిలువు వస్తాడు.
ఫోన్ చేయి చిట్టి బావకి.
బావా ఏడున్నావు, తొందరరా
ఏది ఒకసారి బావమ్మ
ప్రేమగా ప్రేమగా.
చేస్తాం.
బావా అనమ్మ, అమ్మ బంగారు తల్లి. స్పీకర్
బిజీగా ఉన్నాడు మా బావ.
నాకు తెలిసి గోవాలో ఇంకో అమ్మాయి దగ్గర తీసుకొని పోయి ఉంటాడు.
ఆ బిజీ కాదు, వచ్చే దాంట్లో మనం ఎక్కడున్నాం కనుక్కోవాలి కదా ఇంత పెద్ద ఎయిర్పోర్ట్లో.
ఇంత పెద్ద ఎయిర్పోర్ట్లోనా?
ఇంత పెద్ద
మీ బావ గురించి నీకు తెలియదమ్మా, ఎన్ని ఎయిర్పోర్ట్లో ఎన్నెన్నో. వామ్మో, నువ్వు వచ్చినాక ఏదో బావ ఎయిర్పోర్ట్లో అన్ని తగ్గించాడు, లేకుంటే ఓ అంటే ఎయిర్పోర్ట్లో ఉండేవాడు బావ, ఎక్కుతాడు డైరెక్ట్.
మరి మారాడు, మనుషులు మారాయి. ఎందుకన్నా మళ్ళీ ఇంత బ్లేమ్ వద్దన్న మా బావకు, వద్దన్న ప్లీజ్.
నిజమే, బావ చాలా మంచోడే ఒకప్పుడు,
మీ ఎయిర్పోర్ట్లో ఏ ప్లేస్లో ఏమేమి ఉందో ప్రతి ఒక్కరు తెలుసు మీ
ఇప్పుడు
ఆయన తెలుసు
బావకి.
తెలుసుకోవాలా మరి, మేము అదర్ కంట్రీస్కి వెళ్ళాలంటే తెలుసుకోవాలా?
బావకి.
నీకు అట్లా అర్థమైందా
నువ్వేం చెప్పినా వేస్ట్,
మరి ఇంకేంటి,
మెంటల్లానా?
దానికి ఏం చెప్పినా వేస్ట్. నువ్వు
మేము వెళ్ళాలా కదా,
నువ్వు నిజంగా ఊరిదానివే బావ అన్నట్టు.
వేరే కంట్రీస్కి పోవాలంటే తెలుసుకోవాలి కదా ఏది ఎక్కడ ఉందో. అప్పుడు మా బావ క్వశ్చన్ చేసి ఇది కూడా తెలుదా నీకేని అడుగుతా, అట్లా అనుకోవద్దని అని కనుక్కుంటున్నాడు.
సరే తెలుసుకుంటే ఓకే, కానీ ఈడమ్మాయింది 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 అని తెలుసుకుంటాడు.
ఏడున్నారు ఒక్క అమ్మాయిని చూపి అంతా ఊరికనే ఖరాబ్ చేసి రవి సగం ఖరాబ్ అవడానికి రీజన్ నువ్వే మా బావ.
అగో ఆడొక ఆంటీ ఉంది. సో గైస్ చిల్లు వచ్చినాక మాట్లాడదు, నాకు గురించి తెలుస్తుంది.
చెప్తా నీ కథ
ఏమైందన్న, ఏం చేసినావు చిట్టిని?
ఏం చేసినావు?
చూడు,
బ్లాక్ చేసిన.
ఎందుకు చేసినావు?
ఆ రోజు నైట్ అన్నం పెట్టి అంటే పెట్టారా వండి మొత్తం
అందుకే గోవా పోయినావు అన్న.
ఆ,
అయ్యా రా చెప్తా నీకు, నాకు ఫీవర్ వచ్చింది ఇప్పుడు వరకు తగ్గలే, 5 days పైన అయిపోయింది.
వద్దే సాగొచ్చి
అన్న అన్న ఒక డౌట్ ఉందన్న, తిన్నావా అన్న గోవాలో?
ఉమ్, అంటావా?
ఏం తిన్నావు చిల్?
అయి బాయ్ ఫుడ్డే అది పెట్టింది.
అది ఫుడ్ తిన్నారా అదే?
అదేంటిదన్నా ఏదో పెట్టిన దాని పేరు ఏదో ఉంటుందన్నా, పెద్దగా ఉంటది. అది ఏంటిదిరా?
క్రాప్సా?
సూర్య పెట్టింది చేపల సంథింగ్.
క్రాప్స్ అది పెద్దది ఏదో పెట్టినావు కదన్నా.
దాని పేరేమో ఉంటుందా? వింత వింత పేర్లున్నాయి వైశా.
తిని గట్టిగా తిన్నాడు అయితే.
మరి ఫుడ్ తినొద్దు అడిగి పోయిన తర్వాత.
సెట్ బాయ్, పర్మిషన్ ఇట్లా ఇస్తే బాగుండు బాయ్ మాకు కూడా.
నీకు మంచి అమ్మాయి దొరికింది బాయ్ సపోర్ట్ చేయడానికే.
తినేసారా ఏముంది.
బాగా తొందరరా, నాకు జ్వరం వస్తుంది.
ఓకే ఓకే వస్తున్నా.
నువ్వు ఉంటేనే వీడియో కామెంట్లో మొత్తం నిన్నే అడుగుతున్నారన్న. నా ఛానల్ నీ ఛానల్ అర్థమైతలేదు నాకు.
ఎవరు అడగరు నన్ను, అడగర్రా ఎవరు, ఎందుకు అట్లా అంటావు?
చెప్పానా నీ ఫ్యాన్స్కి జర నా ఛానల్లో నాకు పెట్టమను, లేకపోతే పెట్టొద్దాను.
ఫోన్ చేసి Chitti మీ బావకి. కాదు అదే కేఫ్ నిలోఫర్, కేఫ్ నిలోఫర్ దగ్గరే ఉన్నామని చెప్పు.
అగో అగో ఆడ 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 అగో ఆడ ఆడ
ఎక్కడ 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 ఎక్కడ
ఉరుకో స్లో మోషన్ ఉరుకో.
అదిగో ఆడ ఆడరా, అగో ఆడున్నాడు.
ఎక్కడ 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 ఎక్కడ
ఇంకా దీని ఎగ్జైట్మెంట్
నువ్వు ఆపురా చూపిస్తా.
ఎక్కడ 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 అన్నా కరెంట్ ఆపాయి.
అగో ఆడున్నాడు. అగో చేల్,
మొత్తం.
దిగే
అగో చిల్ అంట, ఇన్నుండి వినిపిస్తుందా? అగో చిల్ అంట.
దిగు.
అగో ఇది రావట్లే.
ఓడి అమ్మ నీకు డోర్ కూడా దీనికి రావట్లేదా?
ఇంత పెద్ద కార్ నడిపిలే. అగో చూసా.
పట్టుకుంది ఆడియో పెట్టుకో అన్నా.
లేట్ చేయకు, తొందర రండి.
సరే
అరే మాయమైపోయినారా?
చూడు, నాకు తెలిసి ఇంకో అమ్మాయి అంటే ఏంటాడు మీ బావ.
ఎందుకురా ఊరిని అట్లా అమ్మాయిలు అమ్మాయిలు అంతా నవ్వుతున్నాడు చూడు, దొంగ ఫెలో.
నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే నా గుండె.
బావ అంటేనే అందగాడు, అందగాడు అంటేనే రసకుడు మీ బావ.
వద్దురా అట్లా అన్నావు అనుకో. చూడండి గాయస్, ఇంత ఫీవర్ వస్తున్నా కూడా మా బావతో పాటు ఎక్సైట్మెంట్.
ఒక చూడు వేరే అమ్మాయికి సెకండ్ ఇస్తుంది అక్కడ.
తలకాయ
చూడే వేరే అమ్మాయికి ఇస్తున్నాడు.
అమ్మాయి కాదు అబ్బాయి. హాయ్ గాయస్, నన్ను వదిలిపెట్టి పోతే ఎట్లా గాయస్ మీరు?
ఏం లేదు.
ఏ హృదయం చేరుతుందో ఈ ప్రేమ.
నాకు ఫీవర్ వస్తుంది, 5 days అయింది తగ్గలే.
అవునా?
నీకోసం వచ్చినా నేను తెలుసా, పడుకోకుండా.
ఏడుస్తుంది బాయ్, నువ్వు లేనందుకు ఏడుస్తుంది తెలుసా.
ఎందుకు బేబీ అట్లా?
మరి ఫీవర్ వస్తుంది నాకు.
నేను వచ్చినా తగ్గిపోతుంది. మళ్ళీ అన్నం వండకపోతే నాకు పిచ్చి లేసి వెళ్ళిపోయినా.
గోవా అంటే
అమ్మా అన్నం వండకపోతే గోవాకి పిచ్చి లేచిపోయినాడు. ఇంకా నేను ఇంకా పెద్ద పని చేయకపోతే అమెరికాకి పోతాడా ఏంది?
నేను కావాలని Chitti చూడాలని ఫుల్ మందు బాటిల్ అది అది ఇది పెడుతూనే ఉన్నారు ఆ స్నాప్లల్లా ఇన్స్టాలల్లా.
ఇంత కచ్చీను
కొత్త స్నాప్ ఇన్స్టాల్ చేసుకున్నావు మళ్ళా.
అంటావా కొత్త పాపలను పట్టదా?
లగేజ్ ఏది? గోవా నుంచి తీసుకొచ్చిన లగేజ్ లేదా?
గుద్దుతా పట్టుకుని ఇట్లా
గోవా నుంచి ఏం తీసుకెళ్ళలేదు దీనికి.
ఏ అంత కొత్త డ్రెస్సే, అంతే కొత్త బట్టలు.
కోపంతో వెళ్ళిపోయినాడు.
చేతికి పోయేటప్పుడు నా వాచ్ పెట్టుకోయిను, షూ వేసుకోయిను, మొత్తం మొత్తం అంతే.
వాచి అక్కతో ఉందిరా, ఐషా అక్కతో.
కోపంలో వెళ్ళిపోయినాడు, బట్టలు కూడా తీసుకోకుండా. ఏం చేయాలి?
అరే నీ బ్యాండ్ పోయింది కదా బ్లాక్ కలర్ది, తీసుకొని వస్తుంటా బ్యాగ్.
ఎక్సైట్మెంట్ ఎట్లుంటది, మామూలుగా ఉండదు.
ఏముండదు మీకు.
పోరా.
ఏం లే, కొత్త బట్టలే అన్ని.
పోవే అన్నా అన్నా మేము తినేసి వచ్చేమో తీసుకొచ్చండి గిఫ్ట్ ఈ పిల్లకి.
ఏయ్ ఏం తినేసి వచ్చినాడు?
అడుగు మీ బావకి.
మరి ఆడు ఫుడ్ తినొద్దు పోతే.
అదే వాలీబాల్ ఆడేటప్పుడు మీకు మంచిగా బ్లాక్ కలర్ తీస్తే మీరు పోగొట్టారు.
పోగొట్టు. అగో అగో కొనుక్కొని వచ్చినాడు.
మాకేలేదు బాయ్.
పోచ్.
తూచ్ కట్టి ఫని ఇప్పుడు ఎంతసేపు అన్నావు కదా మీ బావతో?
అది ఇస్తేనే
నేను అన్నాను ఎందుకు పండు
అంటే ఇట్లా బయటికి
ఎవరితో?
మా బావతో.
ఏం అడగాడు.
అదే అందుకే అంటే ఏం మాట్లాడరు కదా,
చూడు
ఏం మాట్లాడుకుంటున్నారు మీరు?
ఇవన్నీ నేర్చుకోవాలి నేను. I like this.
ఏంటి అన్నా ఏం మాట్లాడుతున్నావు? కట్ చేసిన ఇది
మేము ఏదో అన్నది
నెక్స్ట్ మనం పోదాం లైక్ గోవాకి.
ఉంది కదా అని. అబ్బా ఎప్పుడు
ఈ 25 అయినా 26 అయినా
ఇలా కూడా
ప్రోమిస్
అంటావా?
అరుణాచలం పోదామంటివిగా బాయ్.
తీసుకోకపోయినావు అనుకో
నేర్చుకోరా రే ఎవలే.
కాదు అరుణాచలం పోదామన్నాడు మా మేము ఇద్దరము.
అది నెక్స్ట్ మంత్ పోదాంలే.
పో, గోవా పోతాం పో.
నేను బావ పోతున్నాం, ఎవరు వస్తలేరు.
నువ్వే రావు, మేమే పోతాం.
నీకు తెలియదు చూడు, అలా ఇంటికి పోయిన తర్వాత ఏదో ఒక సాకు చెప్పి వెళ్ళిపోతాడు.
పోరా. ఏడా చెప్పాడు నాకు తెలుసు.
నేను పోను, ఒక 3 days 4 days నీతోనే ఉంటుంది.
చూడు తర్వాత పోతాడు అనమాట.
మరి గోవాకు పోతున్నాం కదా తర్వాత, 3 days తర్వాత.
అమ్మ తల్లి నీకు అర్థమైతలేదు, నీకు ఆఫ్టర్ ఆల్ 10 రూపాయల గిఫ్ట్, 10 రూపాయలు కూడా గోవాలో 5 రూపాయలు అది.
10 రూపాయలు కాదు, హాఫ్ రూపాయి ఇచ్చినా కూడా నాకు పెద్ద వాల్యుబుల్ గిఫ్ట్ అయ్యింది.
10 రూపాయలు 5 రూపాయలు అంటే
గోవాలో చీప్గా అన్నావి.
బావా నన్ను వదిలేసిపోయింటే నాకు ఫీవర్ వచ్చింది చూడు, ఇంకా తగ్గలే.
ఇప్పుడు అమ్మ అరే
చీపు గీపు కాదురా, ఏదో ఒకటి తెచ్చినాం కదా.
వాల్యుబుల్ గిఫ్ట్ ఇచ్చినాడా లేదా, హాఫ్ రూపీ అయినా కూడా నాకు పెద్దది.
మా మేము లేనోళ్ళం రా.
మీ అంత రిచ్ కాదు రవి మేము.
అవునవును తెలుసు, రిచ్ గురించి చిల్బాయే చెప్పాలి ఇక.
మరి నువ్వు పోయినప్పటి నుంచి 5 days అయింది, నాకు కోల్డ్ కాఫ్ జ్వరం వస్తుంది.
ఇప్పుడు మంచి ఒక ముద్ద ఒక అగ్గించి వాడుకుందాం నడు, సెట్ అయిపోతుంది, చేసుకుందాం
అగో మళ్ళీ పెళ్లి చేస్తా.
రెడీ.
రెడీ?
అంటావా?
జోష్లో ఉన్నాడు మా బావ. నాకు జ్వరం వస్తుంది కొంచెం కూడా బాధలే.
పోయింది నాది కూడా తాయి తాయి
ఎందుకు తాగినావు బావ అంతా?
బాధ, నువ్వు ఉండలేవన్న బాధతోని
నన్ను పిలిచిపోవచ్చు కదా, నేను ఎంజాయ్ చేస్తా.
అన్నం తినబెట్టలేవా?
నువ్వు వచ్చి చూడద్దు అట్లాంటివి.
ఎందుకు అట్లా? నువ్వు ఒక్కటే చూడాలా, నేనెందుకు చూడొద్దు?
తినకూడదు కూడా, అన్నం కూడా అవన్నీ నువ్వు తినలేవు.
నువ్వు రూమ్లో అన్నం పెట్టింటే పోయేటోడు కాదు.
అన్నా ఇంకా నేను ఫుడ్ తినకపోతే పైకి వెళ్ళిపోతా, ఇంకా నేను పోతా, ఇంకా నేను తినొద్దు.
అంటే నువ్వు ఫుడ్ తినరా అన్న, ఫుడ్ తింటాడు.
నేను తినేటి నువ్వు తినలేవు.
ఇంకా మా బావ ఏం ఫుడ్ నాన్ వెజ్ తినను. అవును మరి అది నిజం, నేను వెజ్.
మరి అది పాయింటే కదా, అందుకే.
నేను కూడా నాటుకోడిలను తప్ప ఏం తిన్నాను.
ఏం చేయలే, ఇంకా నాన్ వెజ్ నీకు ఇష్టం కాబట్టి తింటావు.
ఏం వండి నువ్వు?
లేచి స్నానం చేసుకొని ఇక్కడ వచ్చింది, ఇప్పుడు లేచింది.
పడుకొని లేచి వచ్చిన నీకోసం నేను.
మళ్ళీ ఎక్కడికైనా పోవాలి.
అయ్యా ఏడికి పోతావు మళ్ళీ జ్వరం వస్తే ఇంకా పైకి పోతే ఈసారి. ఇప్పటికైనా జ్వరంతో అడ్జస్ట్ అయినా ఈసారి పైకి.
లేదు, పాస్పోర్ట్ చేయించుకొని నెక్స్ట్ బ్యాంకాక్ ట్రిప్.
నాకు కూడా చెప్పి ఇద్దరం పోదాం,
Passport ready అయిపోతుంది అంటే ఒక 1 మంత్లో.
ఇద్దరం పోదాం, ఇద్దరం.
చూడు ఇద్దరు.
ఎవరైనా పిల్లతో పోతారా బ్యాంకాక్?
ఇంకెవరు పోతావు? ఒకటే పోతావా? గుర్తుతా పంపియ, తాళం వేసుకుని బయటకు వస్తా.
నేను మా అన్న వాళ్ళతో పోతా.
ఎవరితో పంపిండి, నీకు పర్మిషన్ లేదు. తాళం వేసుకొని బయటకు వస్తా పో.
అన్న ఇంకా. సో గాయ్స్ ఫైనల్ అయితే రూమ్కి వచ్చేసినాం. బాయ్ హ్యాపీ గోవా నుంచి
ఎందుకు వచ్చినామో అప్పుడే అనిపిస్తుంది.
వెళ్ళిపోబాయ్ మరి దా
అదేనా నా పార్సలేనా? నేను పోతున్నా, చచ్చిపోతున్నా నా ఆకలికి.
తీసుకోనా Chitti, అది వేసుకో Chitti ఒకసారి.
వేసుకుంటా, నువ్వు చెప్పకపోయినా వేసుకుంటా.
నిన్ని నువ్వంటే లక్ష్మీ పటాసే.
అగో బాగుందా?
అస్సలు బాగాలేదు.
నాకు తెలుసు నువ్వే ఎప్పుడు చెడగొట్టేదని.
సర్లే. సో గాయ్స్ ఫైనల్ అయితే రూమ్కి వచ్చేసినాం చిల్ తీసుకొని.
మంచిగా ఉండేవాడికి నువ్వే చెడగొడుతు.
సో గాయ్స్ ఇంకోటి ఏంటంటే నా పాత ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పోయింది. సో కొత్త అకౌంట్ క్రియేట్ చేసుకున్నా. సో అందరు మళ్ళీ ఫాలో చేయండి, కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Bye bye.